మోడీ శ్రీశైలం వచ్చి మల్లికార్జున స్వామిని దర్శించుకొని తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల నుంచి విపరీతంగా పబ్లిక్ని శ్రీశైలానికి పిలిపించుకున్నాడు. అంతేకాకుండా కర్నూలు జిల్లాల కర్నూలు మహానగరానికి అతి సమీపంలో పెద్ద ఎత్తున సభను ఏర్పాటు చేసిండు. మరి ఈ సభ ఎందుకోసం, ఎవరి ప్రయోజనాల కోసం అంటే మోడీ చెప్పుకొచ్చేటువంటి అద్భుతమైన మాట ఏందయ్యా అంటే జిఎస్టీ తగ్గింపు. అసలు జిఎస్టీ ఎప్పుడు తగ్గించిండ్రు, మొత్తం ఉన్నదే కడుతున్నారు కదా అందరూ అని మీరు అనుకోవద్దు. దయచేసి ఇదివరకు జిఎస్టీ అనేది 4 స్లాబులుగా ఉంటుండే. స్లాబు అంటే 4 విధానాలుగా మనం క్యాల్కులేట్ చేసుకోవచ్చు. అంటే 12%, 18%, 25%, 38% ఇట్లుంటుండే. ఇంకా కొన్ని వెహికల్స్కు 45, 56, 60 అని ఇట్లా ఉంటుండే ఇదివరకు. వీటిని కాస్త కుదించి ఇప్పుడు 2 స్లాబులుగా డివైడ్ చేసిరయా. 18%, 5%, అలాగే 28%, 40% ఈ విధంగా డిక్లేర్ చేసారు. దీనివల్ల పెద్దగా మరి ఎవరికి ప్రయోజనాలు, లాభం చేకూరే అవకాశం ఉంది అని అంటే ఖచ్చితంగా ఈ జిఎస్టీ స్లాబుల వల్ల మధ్యతరగతి కుటుంబాలు ఎవరైతే కారు కొనుక్కొని, మంచి బైక్ కొనుక్కొని, లేదంటే మంచి ఇల్లు కొనుక్కొని, చిన్న ప్లాట్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్లు కొన్ని చేసుకొని ఇట్లా బతుకుతారు సుష్ణవా, వీళ్లకు కొంతమేర ఇదివరకు గవర్నమెంట్కు 100 రూపాయలు కట్టేటోళ్ళు ఇప్పుడు 60 రూపాయలు కడితే సరిపోయేటట్టుగా ఈ స్లాబ్ సెట్ చేసారు. ఇది మంచి విషయమే అయినప్పటికీ మరి ఇంత పెద్ద ఎత్తున స్లాబ్ పెట్టి ప్రజల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేయాలన్నా అని అడగాల్సి వచ్చినప్పుడు మాత్రం అందరూ ముక్కున ఏలేసుకుంటున్నారు. మోడీ చెప్పేది ఇది మరొక మాయలాగా, మరొక మోసంలాగానే విశ్లేషకులు అలాగే ఈ ప్రజాధనాన్ని లూటి చేసే సామాజిక వర్గం మీద వ్యతిరేకతా భావం కలిగిన వాళ్ళందరూ క్లియర్గా మాట్లాడుతున్నారు. అయితే ఏది ఏమైనప్పటికీ ప్రజలను ఎంత దోసుకున్నా, వాళ్ళ వెనక నుంచి ఎంత దోసుకున్నా మిడిల్ క్లాస్ పబ్లిక్కి అర్థం కాదు, దాని గురించి పట్టించుకోరు. కారు ఖరీదు 8 లక్షలు 10 లక్షలు అంటే అన్నా ఓ లక్ష తగ్గి ఓ 50,000 తగ్గి అని బార్గెయిన్ చేసి అవసరమైతే దాన్ని 8 లక్షల కారు కొని 16 లక్షలు ఈఎంఐ బేస్న ఈ మిడిల్ క్లాస్ పబ్లిక్ కడతారు. అదే ధనవంతుడైనా అదే కటిక పేదరికంలో ఉన్నోడైనా వీడేం కారు కొనడు, వాడు కారు కొంటే వాడు సింగిల్ పేమెంట్ల పేమెంట్ చేసి ఈజీగా ఎటువంటి ట్యాక్స్ కట్టకుండా మంచిగా బతుకుతాడు. మరి మిడిల్ క్లాస్ వాడు కొనేది ఎంత అయ్యా అంటే 8 లక్షలు పెట్టి కారు కొంటే మొట్టమొదట ఇన్సూరెన్స్ అవన్నీ చేసుకుంటాడు కదా, వాటికి జిఎస్టీ యాడ్ అన్నీ కలిపి మళ్ళీ ఉంటాయి.
వీడు కారు కొన్నప్పుడు 18%, ఆ ఇన్సూరెన్స్ వాడు 18%, రోడ్డు ట్యాక్స్ పేరిట 18%, ఇట్లా అన్నీ లెక్కేసుకుంటే వీని కారు ఖరీదు, ఒరిజినల్ ఖరీదు 4 లక్షలు. వీనికి మిడిల్ క్లాస్ వానికి అమ్మే కారు 8 లక్షలు. మొత్తం మరి మిడిల్ క్లాస్ వ్యక్తి కారుకు కట్టే మొత్తం డబ్బులు ఎంత అయ్యా అంటే అక్షరాల 16 లక్షలు. 4 లక్షల వస్తువుని 12 లక్షలు ఎక్కువ ఖర్చు పెట్టి ఈ మిడిల్ క్లాస్ వ్యక్తి కారు కొనుక్కుంటే మరి 12 లక్షలు ఎవడు తింటున్నాడు రా అంటే సామాజిక దోపిడీ చేసేటువంటి దొంగలు అని చెప్తుంటా. నేను చెప్పే ప్రతి మాట అక్షర సత్యం మిత్రమా. ఒక్కసారి ఆలోచించండి. ఈ భారతదేశంలో అత్యధికులు పేదరికంలో మిడిల్ క్లాస్లో బతకడానికి గల కారణం రాజకీయాన్ని వ్యాపారం చేసినటువంటి సామాజిక దోపిడీ దొంగలు అగ్రకులాలలో దోచుకోవడానికి అలవాటు పడి లగ్జరియస్ జీవితాలను గడిపేటువంటి దొంగల ముఠ ఇది చేస్తుంది కనుక ఖచ్చితంగా మీరందరూ చదువుకున్నారు, జ్ఞానవంతులు, తెలివితేటలు ఉన్నాయి. ఒక్కసారి ఆలోచించండి. ఒక వస్తువు 1 రూపాయకు తయారైతే ఆ తయారు చేసిన వస్తువును 4 రూపాయలకు కంపెనోడు అమ్మితే గవర్నమెంటోడు దాన్ని 8 రూపాయలకు మనకు అమ్ముతున్నాడని మీరు గుర్తించి ఆ గుర్తించిన విధానాన్ని గుర్తు చేసుకుంటే 1,00,000 రూపాయల కారుకు 15 లక్షలు దండగ కట్టినామని మీకు అర్థమవుతుంది. ఇది పెద్ద ఎత్తున ఉంటాయి ఈ ఎకనామిక్స్ లెక్కలు అనేవి. రాబోయే రోజులలో మీకు పూసగుచ్చినట్లు ప్రతి విషయంలో కొనే బట్ట, తాగే నీరు, అలాగే తిరిగే కారు, నడిచే రోడ్డు, ప్రతి వ్యవస్థ మీద అవగాహన కల్పించే దిశగా నా అడుగులు ఉండబోతున్నాయని చెప్పి మీకు.